మనలో ఎవరికైనా శాపం ఇష్టం ఉంటుందా? శాపం కావాలా, ఆశీర్వాదం కావాలంటే ఏది కోరుకుంటారు? ఆశీర్వాదం కావాలి. మరణం కావాలా, జీవం కావాలంటే ఏది కోరుకుంటాం? జీవం కావాలని కోరుకుంటాం. అలాంటిది పాత నిబంధన ఆఖరి వచనంకి వచ్చేసరికి దేంతో ఎండ్ అవుతుందట? శాపముతో. అయితే ప్రభు అంటాడు, శాపాన్ని ప్రకటిస్తూ శాపానికి విరుగుడు కూడా, పాయిజన్ చెప్పి పాయిజన్కి మెడిసిన్ కూడా చెప్తున్నాడు. శాపానికి విరుగుడు కూడా ప్రకటిస్తున్నాడు. ఏంటంటే విరుగుడు? తండ్రుల హృదయమును పిల్లల తట్టును, పిల్లల హృదయమును తండ్రుల తట్టు నేను త్రిప్పుతాను. ఒక రోజు రాబోతుంది, జాగ్రత్త వినండి. శాపము రూపుమాపబడాలి, కొట్టివేయబడాలి. తరతరాల శాపము మానవాళి ఏలుతున్న ఈ శాపానికి విరుగుడు రావాలి అంటే అక్కడ తండ్రుల హృదయము పిల్లల వైపు త్రిప్పబడాలి, పిల్లల హృదయము తండ్రుల వైపు త్రిప్పబడాలి. శాపము ఆశీర్వాదంగా మార్చబడడానికి ధర్మశాస్త్రము చేయలేనిది కృప ఏది చేసిందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలంటే, వాస్తవికంగా ఏ మతం తీసుకున్నా సరే అందరు చెప్పేది ఏంటంటే ఆయన దేవుడు అండి, మనం అందరు ఎవరండి? భక్తులమండి అని. అవును, వాస్తవమే. కానీ యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడు తెలుసా? దేవుడు భక్తులు చూడడానికి రాలే. తండ్రి బిడ్డలు, తండ్రి కుమారులు, తండ్రి కుమార్తెలు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుడు మనకి ఎవరట? తండ్రిగా ఉండాలని ఆశపడ్డాడు. తండ్రి దగ్గర ప్రేమ పొందుకుంటాం, తండ్రి దగ్గర భద్రత పొందుకుంటాం, తండ్రి దగ్గర పోషణ పొందుకుంటాం. తండ్రి దగ్గరకు వచ్చేసరికి ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా సరే తండ్రి చూసుకుంటాడన్న ధైర్యము వస్తుంది. అయితే మతములో నుండి మార్గములోకి వచ్చి రావాలి అంటే ఒక్క పరిణామం ఏంటంటే భగవంతుడు భక్తుడు అనే అనుభవంలో నుండి, గురువు శిష్యుల అనుభవంలో నుండి ఎక్కడికి రావాలి? తండ్రి బిడ్డల అనుభవంలోకి రావాలి. అయితే ఈరోజు మన పరలోకపు తండ్రి గురించి ఈరోజు అర్థం చేసుకున్నట్లయితే శాపము ఖచ్చితంగా ఆశీర్వాదంగా మార్చబడుతుంది. ఎప్పుడైతే శాపం ఆశీర్వాదంగా మార్చబడాలని నీకు ఆశ ఉందంటే ఆటోమేటిక్గా ధర్మశాస్త్రం పాత నిబంధనలు ఏది చేయలేకపోయిందో నూతన నిబంధనలు యేసు ప్రభు ద్వారా ఏది అనుభవిస్తున్నామో ఆ సత్యాన్ని గుర్తించడానికి ఒక్కసారి పాత నిబంధన ఎండ్ అయింది దేంతో అండి? శాపముతో. ఇప్పుడు నూతన నిబంధన ఆఖరి వచనం చూస్తాం రండి. ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండును. బాగా వినండి. పాత నిబంధన ఎండ్ అవుతుందేమో శాపముతో ఎండ్ అవుతుంది. నూతన నిబంధన ఎండ్ దేంతో అవుతుంది? కృపతో ఎండ్ అవుతుంది. అంటే ఒక మాటలో కృప శాపానికి ఏంటండి? విరుగుడు. అర్థమయ్యేలా చేతండి. కృప ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభువారు. ధర్మశాస్త్రం మోషే ద్వారా పరిచయమైంది, కృప యేసు ప్రభు ద్వారా ఈ లోకానికి పరిచయమైంది. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు వారు ఎందుకొరకు ఈ లోకానికి వచ్చాడంటే తండ్రుల హృదయమును పిల్లల వైపు, అంటే దేవుని హృదయాన్ని మానవాళి వైపు త్రిప్పాలి, మానవాళి హృదయమును తండ్రి అయిన దేవుని వైపు త్రిప్పాలి. ఈరోజు ఈ బంధం ఒకటే.